Good morning friends. ఈరోజు గోంగూర పచ్చడి చేద్దామని గోంగూర తీసుకున్నాను. తీసుకున్నప్పుడు మా ఇంట్లో జరిగిన ఒక చిన్న ఇన్సిడెంట్ గుర్తొచ్చింది. ఇది కనుక మీతో షేర్ చేసుకుంటే మీరు కూడా కొంచెం జాగ్రత్తగా ఉంటారు కదా అని చెప్పేసి అనిపించింది. ఒకసారి ఇంట్లో గోంగూర కోద్దాం. సాధారణంగా నేను స్కూల్కి వెళ్ళి వెళ్ళిన తర్వాత మా నాగమణి కానీ వాణి కానీ ఆకుకూరలు కోసేవారు. ఒకసారి తను లేకపోవడంతో నేనే కోద్దామని కూర్చున్నాను. బాసిమట్ట వేసుకుని వంటింట్లో కూర్చుని కోస్తుంటే వీపు మీద ఒక ఏదో కుట్టినట్టు అనిపించి ఏంటి ఇలా మండుతుందని లేచి నుంచుని కింద పడ్డ కాళ్ళన్నీ ఇలా తీసి బయటపడేద్దామని లేచేటప్పటికి మళ్ళీ చేతి మీద ఏదో కుట్టినట్టు అనిపించింది. ఏంటా అని చెయ్యి ఇలా దులిపేటప్పటికి దగ్గర దగ్గర జానడున్న జెర్రీ కనిపించింది. వెంటనే దాన్ని అక్కడ ఏదో మ్యాట్ ఉంటే దా మ్యాట్ వేసి చంపేసాము. తర్వాత అంటే అంత జర్రి కుడితే చాలా మంట, వెంటనే హోమియో మందు వేసుకోవడం జరిగింది. ఇది కూడా ఎందుకంటే మనం చిన్న చిన్నవి అజాగ్రత్త చేస్తూ ఉంటాం. అందుకని ఇలాంటి పెద్ద కట్టలు వచ్చినప్పుడు మనం బయటికి తీసుకెళ్ళి ఒకసారి కట్టలన్నీ ఇప్పేసి దులిపి అప్పుడు ఇంట్లోకి తెచ్చుకుని కోసుకుంటే బాగుంటుంది. ఎందుకంటే నేను హై స్కూల్లో హెచ్ఎంగా చేసినప్పుడు వారానికి రెండు సార్లు ఆకుకూర పప్పు వండాల్సి వచ్చేది. అందుకని వాళ్ళకి నేను అదే అదే జాగ్రత్త చెప్పేదాన్ని, ముందు కట్టలు ఇప్పండి, ఏదో పురుగు పుట్టరో ఏదో పురుగో రోకల బండలో ఏవో ఇలాంటి వర్షాకాలంలోనూ అందులో ఉంటాయి. అందుకని జాగ్రత్తగా దులిపి చూసి ఆకు అంతా కూడా ఉప్పు నీళ్ళలో వేసి నానబెట్టి అప్పుడు కడిగి వండండి అని చెప్పేదాన్ని. ఎందుకంటే మన ఇంట్లో మన కుటుంబంతో స్కూల్లో పిల్లలు మనకు అంతకంటే ఎక్కువ కదా. అందుకని క్షేమంగా స్కూల్కి వచ్చిన పిల్లల్ని మళ్ళీ మనం క్షేమంగా ఇంటికి పంపించాలి. అందుగురించి అంత జాగ్రత్త తీసుకుంటాం. కానీ ఇంట్లోకి వచ్చేటప్పటికి మనం ఇలాంటి చిన్న చిన్న విషయాలు అశ్రద్ధ చేస్తాం. అందుగురించి ఇలాంటి ఇన్సిడెంట్ మీకేమన్నా ఎప్పుడైనా మీ ఇంట్లో జరిగిందా? అటువంటిది ఏదైనా జరుగుంటే కనుక నాతో షేర్ చేసుకుంటారా? కామెంట్స్ బాక్స్లో పెడతారా? Thank you.